అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక భక్తి గీతాన్ని నేను చేయబోతున్నాను. ఈ భక్తి గీతం ఈ కార్యక్రమంలో ఈరోజు మనకు లభించినటువంటి పూర్తి భక్తిరస ప్రధాన చిత్రమైనటువంటి శంకరాభరణం చిత్రంలో ఒక పాట. ఈ పాట నిజంగా ఈ పాట సినిమాలో చూస్తే చాలా అద్భుతమైన పాట. ఇది మంచి సంగీత ప్రధానమైనది. ఈ పాట పేరు సామజ వరగమన. సామజ వరగమన, సామజ వరగమన, అది పాట. ఇక ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఒక భక్తి గీతం వినిపించాలని, ఒక భక్తి గీతం మీకు దాని గురించి చెప్పాలని అనుకుంటున్నాను. అలాగే దీనికి సంగీత దర్శకుడు కేవి మహాదేవన్ గారు, అలాగే సంగీత దర్శకుడు, అలాగే రచయిత వేటూరి సుందరరామమూర్తి గారు అనమాట. ఎంత అద్భుతంగా రాశారు ఈ పాటని ఆయన. సంగీతం కేవి మహాదేవన్ గారు, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి. వీరి యొక్క ఆధ్వర్యంలో రూపుదిద్దుకుంది ఈ సినిమా. కె విశ్వనాథ్ గారి అపూర్వ సృష్టిది ఈ సినిమా. నిజంగా కె విశ్వనాథ్ గారికి తీసుకొచ్చినంత పేరు ముందుగా ఏ సినిమా తీసుకురాలేదు. కె విశ్వనాథ్ గారు అంటే ఆయన మామూలు తపస్సు అన్నారు, కళా తపస్సు అన్నారు. అందుకే తపస్సు చేసి సాధించిన వాడు ఆయన కె విశ్వనాథ్ గారు. ఆయన సినిమా గురించి, ఆయన దర్శకత్వం వహించినటువంటి సినిమా గురించి, అందులో ఒక పాట గురించి, ఆ పాట ట్యూన్ కట్టి మంచి రాగాన్ని అందించినటువంటి కేవి మహాదేవన్ గారికి, అలాగే పాట మనకు రాసి అద్భుతమైనటువంటి చక్కటి పదాలతో కూర్చున్నటువంటి వేటూరి సుందరరామమూర్తి గారి గురించి ఈరోజు మనం వీడియోలో చర్చిద్దాం. మరి వీడియోలోకి వెళదాం. మరి 1980లో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రాధాన్యత గల చిత్రం శంకరాభరణం. ఇందులో జేవి సోమయాజులు, మంజు భార్గవి, రాజ్యలక్ష్మి, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్ ముఖ్య పాత్రల్లో నటించారు. కెవి మహాదేవన్ సంగీతం ఇందులో అద్భుతంగా ఉందన్నమాట. నభూతోన భవిష్యతి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక పాట అంటే ఏదో బాగుంది అనుకోవచ్చు, కానీ ఇందులో అన్ని పాటలు కూడా సూపర్ హిట్టే. కమర్షియల్ హంగులు ఏమాత్రం లేకపోయినా ఘన విజయం సాధించినటువంటి సినిమా, సంచలనాన్ని సృష్టించిన సినిమా శంకరాభరణం. ఈ సినిమా దేశవ్యాప్తంగా సంగీత అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఈ చిత్రం నుంచే కె విశ్వనాథ్ గారు కళా తపస్వి అయ్యారు. 1970 సంవత్సరంలో ఆ సమయంలో అంటే మాస్ మసాలా సినిమాలు వెలుగులో వచ్చినాయి. ఆ వెలుగులో కొట్టుకుపోతున్న సమయంలో చిత్ర పరిశ్రమకు కీర్తి కిరీటంగా నిలిచింది శంకరాభరణం సినిమా. అయితే ఎంత మాత్రం కూడా స్టార్స్ కాని వాళ్ళు, మామూలుగా చేసేవాళ్ళు, ఎంత మాత్రం కూడా పేరు లేని వాళ్ళు నటీనటులతో చాలా చక్కగా రూపొందించారు ఈ సినిమా. అలాగే అఖండ విజయాన్ని కూడా సాధించింది ఈ సినిమా. అద్భుతమైనటువంటి సినిమాగా, సంగీత ప్రధానమైన సినిమాగా ఇది పేరు తెచ్చుకుంది. అనేక పురస్కారాల వెల్లువ కూడా దీనికి వచ్చినాయి. కె విశ్వనాథ్ గారి సంగీత కళాఖండం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలను. నమస్తే.